సీఎం సహాయనిధి పేదల పాలిటి పెన్నిదని ప్రభుత్వం చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో సీఎం సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా నియోజకవర్గ పరిధిలోని నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఎనభై ఐదు లక్షల ఎనిమిది వేల ఇరవై నాలుగు రూపాయల చెక్కుల పంపిణీ చేశారు. వైద్యపరంగా ఆపదలో ఉన్న వారికి సకాలంలో చికిత్స కోసం ప్రభుత్వం అందిస్తున్న సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. వైద్య సహాయం కోసం సీఎం చంద్రబాబు నాయుడు అందించిన నిధులు తమకు అందేలా కృషి చేసిన ప్రభుత్వం చీఫ్ జీవికి లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు ఎన్టీఆర్ వైద్య సేవలో ప్రభుత్వం మెరుగైన వైద్య సేవలు అందిస్తూ ఉంది. ఒక్కోసారి ఎన్టీఆర్ వైద్య సేవలు అందించేటువంటి దానికంటే ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది. కొన్ని ఎన్టీఆర్ వైద్య సేవలో కవర్ అవ్వనటువంటి జబ్బులు ఉంటాయి. అలాంటి వాటిని కూడా సీఎం రిలీఫ్ ఫండ్లో పెట్టుకుంటే ఒక్క సంవత్సరంలోనే యాభై వేల మందికి ఇచ్చినటువంటి చంద్రబాబు గారికి నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మొదటి సంవత్సరంలోనే మూడు వందల తొంభై నాలుగు కోట్లు ఇచ్చారు రాష్ట్రంలో సీఎం రిలీఫ్ ఫండ్కి. అంతేకాదు, యాభై వేల రెండు వందల యాభై మందికి అందజేశారు సీఎం రిలీఫ్ ఫండ్. దానిలో భాగంగా మన వినుకొండకి పెద్ద ఎత్తున ఆరు వందల నాలుగు మందికి ఇప్పటిదాకా నాలుగు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు ఈరోజు అందజేయడం జరిగింది ఇప్పటిదాకా మొదటి సంవత్సరంలో. ఈ విధంగా ఏ ఎవరు వచ్చినా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా పేదవాళ్ళు ఎవరు వచ్చినా కానీ కాదనకుండా వారికి సేవలు అందిస్తున్నాం సీఎం రిలీఫ్ ఫండ్. ఈ విధంగా చంద్రబాబు గారు సీఎం రిలీఫ్ ఫండ్ని ఒక ఆదర్శంగా తీర్చిదిద్దినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.